ప్రతిరోజు చేసే సర్వరోగ నివారణ పూజ విధానం. ఆధ్యాత్మిక ఆరోగ్య రక్షా కవచం. ఇది ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నా, లేక ఆరోగ్యం నిలకడగా ఉండాలన్నా తప్పక చేయవలసిన శక్తివంతమైన పద్ధతి. ఒకటి. ఈ పూజ ఎందుకు చేయాలి? ఈ పూజని నిత్యం చేయడం వలన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. దీర్ఘకాలిక రోగాలు తగ్గడం ప్రారంభమవుతుంది. మానసిక టెన్షన్, భయాలు తగ్గుతాయి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అకారణ అనారోగ్యాలు దరిచేరవు. ఆయుష్షు పెరుగుతుంది. దైవ అనుగ్రహం స్థిరంగా ఉంటుంది. రెండు. ఈ పూజ చేసే సమయం. ఉత్తమ సమయం ఉదయం తెల్లవారుజాము ఐదు గంటలు నుండి ఉదయం ఏడు గంటలు మధ్య. రెండో ఉత్తమ సమయం సాయంత్రం ఉదయం ఆరు గంటలు నుండి ఉదయం ఏడున్నర మధ్య. రోజూ ఒకే సమయానికి చేయడం చాలా మంచిది. మూడు. పూజకు కావలసిన వస్తువులు. ఇవి చాలా సాధారణమైనవే. దీపం, నువ్వుల నూనె లేదా నేయి, అగబత్తీలు, ధూపం, తులసి ఆకులు, గంగాజలం లేదా శుద్ధమైన నీరు, పువ్వులు లేకపోయినా పరవాలేదు. బిల్వపత్రం శివుడికి, చిన్న గంట ఉంటే మంచిది. తెల్లని గుడ్డ. నాలుగు. పూజ చేసే ముందు తప్పక పాటించవలసిన నియమాలు. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. మనసులో కోపం, ద్వేషం పెట్టుకోకూడదు. ఉపవాసం అవసరం లేదు, తేలికపాటి ఆహారం సరిపోతుంది. నమ్మకం, భక్తి, ఓర్పు తప్పనిసరి. సర్వరోగ నివారణ పూజ పూర్తి విధానం. దశ ఒకటి. దీపారాధన. ముందుగా తూర్పు దిశగా కూర్చుని దీపం వెలిగించాలి. అప్పుడు ఈ మంత్రం చెప్పాలి. శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం ధనసంపద, శత్రుబుద్ధి వినాశాయ, దీపజ్యోతి నమోస్తుతే. దీపం వెలిగిన వెంటనే ఇంట్లో శుభశక్తి ప్రవేశిస్తుంది. దశ రెండు. గణపతి ప్రార్థన, రోగ విఘ్నాలు తొలగించడానికి. మంత్రం పదకొండు సార్లు ఓం గం గణపతయే నమః జపించాలి. ఇది పూజలో అడ్డంకులు తొలగించి అనారోగ్య అడ్డంకులు కూడా నశింపజేస్తుంది. దశ మూడు. శివజపం, దీర్ఘాయుష్షు మరియు ఆరోగ్యం కోసం. బిల్వపత్రం శివుడికి సమర్పిస్తూ ఓం నమః శివాయ ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు. శివుడు సమానము ఆయుష్షు ప్లస్ శక్తి ప్లస్ ఆరోగ్యం. దశ నాలుగు. మహామృత్యుంజయ మంత్రం, అత్యంత శక్తివంతమైన రోగ నివారణ మంత్రం. తప్పక చేయవలసిన ముఖ్య భాగం. మంత్రం కనీసం తొమ్మిది సార్లు, అయితే ఇరవై ఒకటి సార్లు చాలా మంచిది.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యుర్ముక్షీయ మామృతాత్. ఈ మంత్రం క్యాన్సర్, హార్ట్ సమస్యలు, ప్రమాదాలు, అకారణ మరణ భయం, తీవ్రమైన వ్యాధులపై ప్రత్యక్షంగా పనిచేస్తుంది. దశ ఐదు. విష్ణునామ స్మరణ, మనస్సు, శరీరం స్థిరత్వం కోసం. ఓం నమో నారాయణాయ ఇరవై ఒకటి సార్లు లేదా శ్రీ రామ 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 నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇది నరాల వ్యవస్థ, హృదయం, నిద్ర, టెన్షన్ సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుంది. దశ ఆరు. ఆరోగ్యం కోరుకునే సంకల్పం చాలా ముఖ్యం. ఇది తప్పక చేయాలి. మీ పేరు, కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకుని ఇలా అనండి. నా శరీరంలోని అన్ని రోగాలు, నా కుటుంబంలోని అన్ని అనారోగ్య సమస్యలు శ్రీ మహాదేవుడు, శ్రీ మహావిష్ణువు, శ్రీ గణపతి కృపతో సంపూర్ణంగా నశించుగాక. ఈ సంకల్పమే పూజను బ్రతికిస్తుంది. దశ ఏడు. శాంతి పాఠం. చివరగా మూడుసార్లు సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః అని జపించాలి. ఇది వ్యక్తిగత ఆరోగ్యం మాత్రమే కాదు, ప్రపంచ ఆరోగ్యం కూడా కోరుతుంది. ఐదు. పూజ తరువాత తప్పక చేయవలసినవి. తులసి ఆకులు నీటిలో వేసి తాగాలి. మంత్రం జపం తరువాత రెండు నిమిషాలు మౌనంగా ఉండాలి. ఆ రోజు కోప్పడడం, తిట్టడం, అబద్ధం మానేయాలి. వీలైతే పేదవారికి అన్నదానం చెయ్యాలి. జంతువులకు ఆహారం పెట్టాలి. ఆరు. రోగాలు ఉన్నవారు ప్రత్యేకంగా చేయవలసిన మార్పులు. షుగర్, హనుమాన్ చాలీసా రోజూ చదవాలి. శనివారం తప్పక దీపం పెట్టాలి. బీపీ, హార్టెటాక్, శివాభిషేకం సోమవారంనాడు చెయ్యాలి. శాంతి శాంతి జపం చెయ్యాలి. క్యాన్సర్, రోజూ నూట ఎనిమిది మహామృత్యుంజయ మంత్రం చదవాలి. గురువారం సాయిబాబా ధ్యానం చెయ్యాలి. నిద్రలేమి, నారాయణ మంత్రం నిద్రకు ముందు చదవాలి. చందన దీపం పెట్టాలి. ఏడు. ఈ పూజ ఎంతకాలం చేయాలి? కనీసం నలభై ఒకటి రోజులు నిరంతరంగా చెయ్యాలి. ఉత్తమం, జీవితాంతం ఒక సాధనగా చెయ్యాలి. పదిహేను నుండి ముప్పై రోజుల్లోనే స్పష్టమైన మార్పులు కనిపిస్తాయి. చివరగా ఒక నిజమైన మాట. ఈ పూజ మ్యాజిక్ కాదు. ఇది ఆత్మశక్తిని మేల్కొలిపే శాస్త్రీయ ఆధ్యాత్మిక మార్గం. డాక్టర్ చికిత్స ప్లస్ ఈ పూజ రెండూ కలిసితే సంపూర్ణ ఆరోగ్యం ఖచ్చితంగా వస్తుంది.